Praise the Lord. అందరికీ వందనాలు. పేతురు పత్రిక మొట్టమొదటి అధ్యాయం పదహారు ప్రకారం, మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఈరోజు ప్రవర్తన కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని పిలిచిన దేవుడు మీ ప్రవర్తన కాపాడుకుంటే ఖచ్చితంగా దేవుడు మీ కుడి పక్క నుండి నడిపిస్తాడు. హగ్గాయి అధ్యాయంలో హగ్గాయి అధ్యాయంలో మొట్టమొదటి అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వచనాలు చదువుకోండి. మీ ప్రవర్తన కోసం ఆలోచించుడి అన్నాడు. ప్రతి ఒక్కరు కూడా మన ప్రవర్తని ప్రవర్తనని శ్రద్ధ కలిగి చూసుకుంటూ దేవుడి కొరకు బ్రతుకుతూ దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకు వెళితే వారికి పరిశుద్ధమైన హృదయం ఉంటుంది, పరిశుద్ధులై ఉంటారు. ఎటువంటి పాపము కూడా నోటితో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో కూడా, దేహముతో ఎటువంటి పాపము చేయరు. దయచేసి మత్తయి సువార్త ఐదు ఎనిమిది ప్రకారం హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మీరు పరిశుద్ధులుగా ఉంటేనే దేవుణ్ణి చూడగలరు. దయచేసి ప్రతి ఒక్కరి విషయంలో తప్పు చేస్తే ఎవరైనా సరే ఖండించండి, హెచ్చరించండి. మరలా వారిని ప్రేమించి దేవుడు మార్గాన్ని చూపించి వారికి దేవుని వాక్యం బోధించి నిజాయితీగా, నీతిగా, మంచిగా బ్రతకమని హెచ్చరించండి, ప్రేమించండి. God bless you all. Praise the Lord.